Hello my dear YouTube family, ఈరోజు మేము గోబీ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుంటున్నామండి. ఇది మా చెల్లాళ్ళ అమ్మాయి చేస్తుందండి. తను చాలా బాగా చేస్తుంది. తను చేసినప్పుడు ఒకసారి తిన్నాము. అయితే మాకు ఇంట్లో కాలీఫ్లవర్ ఉంటే సరే చేసుకుందామని చెప్పి అప్పటికప్పుడు అనుకుని మొదలు పెట్టామండి. వేడి నీళ్ళల్లో కాలీఫ్లవర్ వేసి కొద్దిసేపు ఉంచామండి. పురుగులు ఉంటాయి అనుకున్నట్టయితే నిజంగానే పురుగులు అయితే తేలాయండి. నీట్గా కడిగి కాలీఫ్లవర్ని దానిలో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, మసాలా పొడి, కార్న్ఫ్లోర్, కొద్దిగా మైదా వేసుకొని కలుపుకున్నామండి. ఇది మనం గోబీ సిక్స్టీ ఫైవ్కి గోబీ మంచూరియాకి చేసుకుంటాం కదా, అలా కలిపినట్టే కలిపామండి. కొద్దిగా వాటర్ రైస్ అయితే కలుపుకున్నాను. ఇది వేయించిన తర్వాత ఉట్టు ముక్కలే మేమైతే కొన్ని తినేసామండి, చాలా బాగున్నాయి. ఇలా కలుపుకున్న వాటిని ఇలా వేసుకొని వేయించుకోవాలండి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యాబేజు, కొత్తిమీర, వెల్లుల్లి ముక్కలు కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు ఒక బాండి తీసుకుని ఆయిల్ కాగిన తర్వాత దానిలో వెల్లుల్లి ముక్కలు వేసుకొని వేయించుకొని దానిలోనే పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అలా ఒక్కొక్కటి వేసి వేయించుకున్నామండి. ఇది ఇందులో క్యాప్సికమ్ ఉంటే బాగుంటుందండి, లేదు ఇంట్లో అందుకని వేయలేదు. ఇది ఉంది ఇది లేదు అని అలా ఏమి ఉండదండి. నేను ఏది ఉంటే దాంతోనే అడ్జస్ట్ అయిపోయి చేసేస్తానండి. ఒక్కొక్కసారి కొత్తిమీర ఉండదు, అలా ఏం లేకపోయినా సరే నేను చేసేస్తానండి. ఈ క్యాబేజీ కూడా వేసి కొద్దిగా వేగిన తర్వాత దీనిలో అయితే వెనిగరు, సోయా సాసు వేసామండి. ఇంట్లో ఏముంటే వాటితో అడ్జస్ట్ అయ్యి చేసేయచ్చండి. ఇవి లేకపోయినా సరే బాగానే ఉంటుంది. ఇదివరకు నేను ఒకసారి ఇవి లేకుండానే చేశానండి, బాగుంది అప్పుడు కూడా టేస్ట్. కొద్దిగా చిల్లీ సాస్ కూడా వేసామండి. మనం బయట స్ట్రీట్ ఫుడ్ బయట కాకుండా ఇలా ఒక్కొక్కసారి ఇంట్లో కూడా ట్రై చేయొచ్చండి, బాగుంటుంది. దీనిలో సాల్టు, మనం వేయించుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని వేయించుకోవాలండి. ఇది వేగిన తర్వాత దీనిలో రైస్ వేసేయచ్చండి. రైస్ వేసిన తర్వాత కొద్దిసేపు వేగనిస్తే సరిపోతుంది. దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఈ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇదైతే మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది. ఇది ముక్కలు తగులుతూ తింటూ ఉంటే చాలా బాగుందండి నిజంగా. మా అమ్మాయికి మా వారికి అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.